ఈ రోజుల్లో
ఆడ కూర్చొని వెనక మేడం.
ఒక టీచర్గా మనగడాలంటే కొన్ని ఇలాంటి ఆకర్షణీయమైనటువంటి విద్య నేర్చుకోవాలి. నేర్చుకుంటే మనం పిల్లల యొక్క అటెన్షన్ మన వైపు తిప్పుకొని వాళ్ళకి సజావుగా చదువు చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా మరొకసారి రాచపాలెం రఘు గారు, doctor Rachapalem Raghu, retired district labour officer labour officer ఆయన పేరు తలుచుకుంటే నాకు గర్వంగా ఉంది. ఇప్పుడు మీకు విజ్ఞానము వినోదము కలిస్తే ఇంద్రజాలం. ఇంద్రజాలంలో ఒక మ్యాజిక్ ట్రిక్ మీకు చేసి చూపిస్తాను. ఈ దేశాభివృద్ధికి మూల కారణం ఉత్పత్తి. ఉత్పత్తి లేకపోతే అభివృద్ధి శూన్యం. కాబట్టి ఈ ఉత్పత్తిలో భాగంగా ఇది ఒక బల్బు వంద రూపాయలు ఉంటుంది, నూట యాభై రూపాయలు ఉంటుంది. ఈ బల్బుని థామస్ అల్వా ఎడిసన్ గారు తొంభై తొమ్మిది సార్లు ప్రయత్నం చేసి విఫలమైపోగా చివరిసారిగా వందోసారి ప్రయత్నం చేసి ఈ బల్బును కనుక్కున్నాడు. ఈ బల్బును కనుక్కునగానే చీకట్లను ప్రాణదోలి వెలుగుల్ని ఈ బల్బు ద్వారా నింపాడు. అయితే ఈ బల్బుకి నేనేం కరెంటు పెట్టలేదు, ఎలాంటి సప్లై లేదు, అయినా కూడా నా మ్యాజిక్ చర్యల వల్ల దీన్ని కాంతివంతం చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఆకస్ పోకస్ గిలి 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 అబ్రకదబ్ర అబ్రకదబ్ర ఛూ మంకర్ ఓంకర్ చీంకర్ భూంకర్. చూడండి ఒక్కసారి. అందరికీ మరొకసారి విజ్ఞాపనాలు. మరో క్లాస్లో మరో వైద్యంతో మీ ముందుకి వస్తాం.